Hi hello welcome back to Allari Harsha YouTube channel అండి. ఎవరైతే మన కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇలాగొచ్చేసి ఏంటంటే ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది మొత్తం మనం రోజు డైలీ యూజ్ చేసే సామాన్ అనమాట. ఇది మొన్న మేము క్యాంటీన్కి వెళ్ళినప్పుడు గుంటూరు క్యాంటీన్లో తీసుకొచ్చాము. దీని కాస్ట్ వచ్చేసి మధ్యలో చెప్తానమాట. చూడండి, మాది joint family friends, 10 members ఉంటామన్నమాట. ఇది మొత్తం మాకు నెల రోజులే వస్తాయి అన్నమాట. ఈ మొత్తం మేమేమేమి తీసుకున్నామో చూడండి. మీరైతే ఎలా వాడతారు ఇంట్లో మీరు ఏందనేది నెలకు వచ్చేసి కామెంట్ చేయండి. అలాగే ఇదైతే క్లినిక్ ప్లస్ అనమాట. సెట్ 6 ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి మైసూర్ శాండల్ సోప్స్ అనమాట. 5 సోప్స్ తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి పెప్సోడెంట్ పేస్ట్ అనమాట. దీంట్లో ఈ ప్యాక్లో 2 ఉంటాయి అన్నమాట పేస్ట్. అండ్ అలాగే విమ్ అనమాట. లిక్విడ్తో పాటు సోప్ ఒకటి తీసుకున్నాము, విమ్ సోపు. అండ్ అలాగే ఆయిల్ అనమాట, కోకోనట్ పారాచూట్ ఆయిల్ 3 తీసుకున్నాం అనమాట. కిడ్స్ ఉన్నారు కదా ఇంట్లో. ఇదైతే సోప్ అనమాట, సరుపు అనమాట. టైడ్ ఒకటి, సర్ఫ్ ఎక్సెల్ ఒకటి, 2 తీసుకున్నాము. ఇది వచ్చేసి మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట ఇది. కానీ ఫాస్ట్ ఫుడ్ కదా, ఎక్కువ తీసుకోలేదు, ఒకటే తీసుకున్నాము. సరుపుతో పాటు బార్లు కూడా తీసుకున్నాం అనమాట. సర్ఫ్ ఎక్సెల్ 3 తీసుకున్నాము. అండ్ అలాగే ఇవి వచ్చేసి కాయిల్స్, జెట్ కాయిల్స్ అనమాట, 2 తీసుకున్నాము. ఇది వచ్చేసి డెటాల్ అనమాట, చిన్నది ఒకటి తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి కంఫర్ట్ సాఫ్ట్ టచ్ అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది దీంతో పాటు చాక్లెట్ బాక్స్ ఒకటి తీసుకున్నాము. ఈ సామాన్ మొత్తం కలిసి 5000 అనమాట. ఇది మొత్తం మాకు నెల రోజులకే వచ్చింది, ఎందుకంటే మా ఫ్యామిలీ పెద్దది కాబట్టి.
Start. ఇది మొత్తం అయితే కలిసి 3000, చాక్లెట్ బాక్స్ కూడా కలిపితే 5000 అనమాట. ఇది మొత్తం మాకు నెల రోజులకే వస్తుందన్నమాట. మీరైతే మీకు నెలకొచ్చి నార్మల్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది కామెంట్ చేయండి. Okay friends, please do subscribe, support me and like and share, comment మర్చిపోకండి. Bye friends.
ఒక దానికని కలిసి.